అబ్బాయ నమః. శ్రీధర శివరామ దీక్షిత పరంపరవాసులైనటువంటి అబ్బాస్ ప్రభు, బుర్హానుద్దీన్ ప్రభు, మళ్ళీ ఇప్పుడు మనకు ఈ యొక్క ఆశ్రమ సర్వాధ్యక్షులు అధ్యక్షులు అబ్బాస్ మహారాజీ మరి బుర్హానుద్దీన్ గారి యాభై ఒక్క వార్షికోత్సవం నాకు విచ్చేసినటువంటి ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి సద్గురువులు, ఈ యొక్క మన పరమ పావనమైన పరమశాంతి పరిపూర్ణ బోధగా ఆ బోధకు విచ్చేసినటువంటి మాతృమూర్తులందరికీ మరి గురుభక్తులందరికీ కూడా మరి ధన్యవాదాలు, నమస్సుమాంజలు. ఈ సభలో సర్వాధ్యక్షులు ప్రబోధ చేసినటువంటి ప్రబోధ నిశ్శబ్ద శబ్దమైనటువంటి నిశ్శబ్ద శబ్దములకు అతీతమైనటువంటి స్థితి కలిగి పరిపూర్ణ బోధగా మీకు ప్రబోధ చేశారు. తర్వాత ఇంకా పెద్దలు రమణ గారు కూడా మంచి గంధార్థాలతో ప్రాయహసంతో మనకు అందించారు. అయినప్పటికీ సర్వాధ్యక్షుడు గురు శుశ్రూషయానిత్య గురున్ముఖేన జ్ఞాతవ్య అన్యథా గ్రంథపోటుభిః శ్రద్ధయా లభతా జ్ఞానం. దాని గురించి గురు శుశ్రూష విధానము ఒక మన సిద్ధాంతపరమైనటువంటి కందార్థం చదివి దానికి నాలుగు శుశ్రూష నందులు లోలత గావించుకుని లోకాతీతం ఆలోచించి ఈ గురువునికే ఈ గురువునికే గురువు ఎక్కడో ఇంకా దేవుడు ఎక్కడో లేడు సుమారు మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఈ గురువునికే అన్నాడు కృష్ణ ప్రభు. ఈ లోకం జోలివిడు ఇంతే చాలన్నా నీతో కూడా ఇది మరొకన్నా, నీతో ఇది మరొకన్నా, ఇంత ఇంత గురువు దగ్గరికి రావడమే మానవ జన్మ దుర్లభమని, అసలు మానవ జన్మ రావడం దుర్లభం, వచ్చిన తర్వాత మోక్షాన్ని పొందే అటువంటి కోరిక కలగడం దుర్లభం, కోరిక కలిగిన తర్వాత ఆ మోక్షాన్ని అందించేటువంటి మహాపురుష సంశయాన్ని అన్ని సర్వజగ్గుల వారి దాదాపు మన సూత్రప్రాయంగా తెలియజేశారు.
తెలియజేసినటువంటి నువ్వు గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత మన సిద్ధాంత ప్రకారం గద్యభాగంలో శ్రీధర శివరామ దీక్షితుల వారు రాసినటువంటి బృహద్వాసిష్టం ఒక అక్షరాల అక్షరాలతో మోటు మాటలతో ఆయన రాసినటువంటి కలిగినటువంటి బృహద్వాసిష్టం చూడనటువంటి వారి పెద్దలలో ఎవరు లేరు. మీరు కూడా దాదాపు అన్ని గ్రంథాలు వల్లవేసినటువంటి వారే. మన సిద్ధాంతానికి గురుగీత ఒకటి, భద్రాద్రి రామశతం ఒకటి, మరి కథార్థ సమూహం అంతా ఆయన పద్యభాగం దీక్షితుల వారు రాస్తే గద్యభాగం రాస్తే ఈయన పద్యభాగంగా మనకు శ్రీకృష్ణ దేశికేంద్రుల వారు మనకు చక్కనైనటువంటి ఉపద్ఘాతాన్ని సకల నిగమాగమాది ప్రకరణ నారికేలం పదసారము తీసుకా గ్రంథం చేసి లౌకిక జనులొక వేల కొన్న నీ కీడు ఉంది, కీడు ధోరణి అది ఏ కీడు అనే దాని మీద మనము అది ఏ కీడు, నీకున్నటువంటి కీడేంటి అసలు? కీడు తొలగు లౌకిక జనులు ఒకవేళ జననమన్న ప్రవాహంలో పడినటువంటి వారు జాంటే జన్మించుట నాంటే నశించుట చావు దుఃఖంతో ఉంటున్నటువంటి ఏ దుఃఖమవుతుందో, ఏ ఘోర సంసారం అవుతుందో, అటువంటి ఘోర సంసారాన్ని దాటగలిగేటువంటి విజ్ఞానాన్ని పరిపూర్ణములందు ఒక శిక్షణ రూపంగా అందించినటువంటి మహర్షి గొప్పవారు శ్రీమతి దేశికేంద్రుడు భాగవత కృష్ణ ప్రభు. సకల నిగమములను చూసిండు. నిగమములంటే వేదములు, ఆగమ శాస్త్రములు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, పదకొండు వందల ఎనభై ఒక్క ఉపనిషత్తుగా చెప్తారన్న దొరికినటువంటి నూట ఎనిమిది ఉపనిషత్తులే. ఆ నూట ఎనిమిది ఉపనిషత్తుల సారాంశం అంతా ఒక తెలుగు అనువాదంగా రామశతకం నూట ఎనిమిది పద్యాలు కరెక్ట్గా ఉంటాయి చూడండి, అంతా తెలుసు ట్రాన్స్లేషన్ అదంతా సంస్కృత భాషలో ఉన్నటువంటి ఉపనిషత్తులు అయితే అటువంటి ఉపనిషత్తుల రూపాన్ని దగ్గర దగ్గర సమీపాన బ్రహ్మతత్వాన్ని రూపం చేసి సృష్టి కారణమైనటువంటి ఏ పరమాత్మ ఏ బ్రహ్మమైతుందో, ఏ గురు పరమాత్మ చెప్తున్నారో అటువంటి సృష్టి కారణమైనటువంటి బ్రహ్మతత్వాన్ని తెలియజేసేటువంటి ఉపాన్ని దగ్గర దగ్గర వైకుంఠంలో నామల గ్రంథంలో ఎక్కడో దేవుడు కైలాసంలో వైకుంఠంలో కూడా ఉన్నది కాకుండా దగ్గర ప్రత్యక్ష ప్రమాణంగా మన సద్గురువులందరూ దగ్గర గురుసేవ చేసినటువంటి భాగ్యవంతులు దగ్గర కనుక ఉన్నట్లయితే దగ్గర కనబడ దగ్గర కనిపించిన శ్రీయప్రసాది గ్రంథంలో దగ్గరగా మీకు ఉన్నటువంటి ఏదైతే మీకు ఏ యొక్క మరి ఏ ఆశతోనైతే గురువు దగ్గరికి నీ ఆశయంలో తగిన బోధన అతనికి తెలియని లేకుంటే చేసి కూడా గురువుని తెలుసుకోవాలి, కానీ అతగాన్ని తెలుసుకోవాలి అన్నట్టుగా మీరందరూ కూడా గురువుల చేరి మరి చేసినటువంటి విధానం శుశ్రూష విధానం ఏంటంటే మన ఇష్టపడు గురు శిక్ష అన్యోన్య దర్శనంలో సీరియల్ సీరియల్ సిద్ధాంతపరమైనటువంటి సీరియల్ రాస్తారు.
దాన్ని సాధన సంపత్తి సాధకుడే నన్ను ఘోర సంసారం నన్ను బాధపడలేక, ఘోర సంసారం ఉన్నది. ఈ సంసారమున బాధపడతాను ఇదో లెక్క కాదన్నాడు ఆయన. దీన్ని పక్కకు పెట్టి భార్య బిడ్డలతో కనుక వస్తువానంతో కూడుకున్నటువంటి ఏ సంసారం అయితే ఉందో దాన్ని పక్కకు పెట్టి పక్కకు పెట్టి అందులో ఉన్నాం. జన్మే సంసారం దారేశం ధైర్యం పుత్రేశంతో వాసనతో విషయాలతో మరి అష్టలతో అష్టభాషలతో అష్టమలతో కూడుకున్నటువంటి ఏదైతే నీకు ఈ మనుష్య సంసారమే కాకుండా ధనకల్ప వస్తువులతో కూడుకున్నటువంటి యదృశ్యం లక్ష్యం నశింపు చేసేటువంటి ఏదైతే మనకు ప్రత్యక్ష ప్రమాణం కనపడుతుందో దాన్ని అది ఎప్పుడైనా నశించేదే కదా. దాని గురించి చెప్పకుండా నీకు ఘోర సంసారం అనేటువంటిది ఒకటి ఉన్నది, బాధపడలేక అనేటువంటి వాటికి వచ్చింది. ఎవరికి వచ్చింది అది? సాధన సంపత్తి పూర్ణత్వం కలిగినటువంటి వాడికి వచ్చింది. సాధన సంపత్తి పూర్ణత్వం కలిగినటువంటి వాడికి దోషింది. ఆ దోషినటువంటి మీరందరూ కూడా అట్లా తోడే గురువు గారి దగ్గరికి వస్తే ఇటువంటి విననేర్పు ఇటువంటి విననేర్పు చెప్ప నేర్చినామనే మందులకి దీనిలోని మనకు తెలుసు. వినచెప్ప నేర్పు మందులు మీ బోధకుని మర్మం ఎరిగారా, దీని అందుండే ధర్మం ఎరిగారా? దేవుడే కొబ్బరికాయ తిననేర్పు వారు పూర్తి కొబ్బరికాయ దొరికితే అదే చేస్తుంది ఏ పండగ తింటారు. కానీ మరి ఒక్క కొబ్బరికాయ ఒక మానవునికి దొరికితే దాన్ని తీసుకుంటే సంసారం అనేటువంటి ఇప్పుడు చెప్పినటువంటి తనకంగా వస్తువులతో పీస్తూ ఊరుకున్నటువంటి భార్య బిడ్డలతో ఊరుకున్నటువంటి ఏ సంసారం వచ్చిందో దాన్ని తీసిపారేసి ఆ ఒక్క చేతిలో పట్టుకొని స్వచ్ఛమైనటువంటి అందులో ఉన్నటువంటి పానీయం, స్వచ్ఛమైనటువంటి పానీయం, మరి స్వచ్ఛమైనటువంటి ఆహారం, ఆ యొక్క ఫలవత ఆహారం తిని వాడు తృప్తి పడతాడు. మీకు ఎక్కడికి పోయినా ఇదే ప్రసాదం మీకు దాదాపు దొరుకుతుంది. మీరు చేసినటువంటి మహాత్ములు మీ అందరూ కూడా ప్రసాదం ఇచ్చినటువంటి వాళ్ళు. అదే దాన్ని ప్రత్యేకంగా తీసుకొని మామూలుగా అందరికీ ఉండదు. అటువంటి వారి సంసారంతో కూడుకున్నటువంటి చావు పుట్టుకతో కూడుకున్నటువంటి సంసారం సాగరం, సంసార సాగర సముద్రమైన మంత్రం, బ్రహ్మాది దేవ ముని పూజిత సిద్ధ మంత్రం, దారిద్ర దుఃఖ భవరోగ వినాశ మంత్రం, వందే మహాభయహరం మహాభయహరం ఘోర సంసారం అనేటువంటిది. మహాభయహరం సంసార సాగరం అంటే సాగరము, సాగరం అంటే సముద్రము. సముద్రం ఎంత వైశాల్యం ఉంటుందో నీకు ఆ వైశాల్యం దొరకది. సంసారం ఎంత లోటు ఉంటుందో కొత్త కొత్త కాదనటువంటి అది సంసారం అయితే దానితో నీ ఘోర సంసారం అనేటువంటి దాన్ని కోటి కోటి జన్మములెత్తియు శతకోటి దుఃఖములు అనుభవించిన నాటి మాటలు తలుచుకుంటే జీవా నాటి నీకు అటువంటి సంసారంలో కలిగినటువంటి వారి నాయన సాధన సంపత్తి పూర్ణత్వం ఉండిన దగ్గరికి వచ్చిందని చెప్తాము. మరి కలిగిన అటువంటి ఘోర సంసారంలో వాళ్ళు బాధపడలేక తనకు నీవు ఎన్ని జన్మల సంస్కారం, ఎన్ని జన్మల పాప పుణ్యాలు ఏమి ఏమని ఒక పుణ్యం ఎక్కువ ఉంది, నువ్వు ఎన్నో దానం ధర్మము సగుణము ధ్యానము ధర్మాచరణము తద్జపము తీర్థము స్నానము వీరి ముక్తిలమని మానవులు వనరించుండు. వీటిని వనరించుండు. వనరించిన తర్వాత ఇవన్నీ ఈ సంపదంతా ఉండి దాన ధర్మ వ్రత యజ్ఞ యాగ యాగ క్రతములు ఎన్నో ఎన్నో ఎంతో ఎన్ని పుణ్యాలు చేసినామో మొట్టమొదటి దానం, దాన రూపంగా మనము ఈ రూపంగా దాన రూపంగా ఎంత ఎంతమందికి ఎన్ని ఎంత మేలు, ఒక పది మందికి మేలు చేసి ఒక పది మందికి దాన ధర్మంగా ఇచ్చినటువంటి నీ దగ్గర ఉన్నటువంటి సొత్తు పూర్వజన్మ సంస్కారం వల్ల నీకు వస్తే నీ పుణ్యం పండితే ఎంత చేసి అటువంటి పుణ్యాలు చేస్తూ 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 ఆఖరికి ఇప్పుడు గురువు గారి దగ్గరికి ఆ పూర్ణత్వం కలిగి పుణ్యోదయం తల పుణ్యోదయం పుణ్యానికి ఇప్పుడు జన్మం చేసుకున్నటువంటి ఏ పుణ్యమవుతుందో వృతార భక్తి, వృతార భక్తి. ఆ వృతార భక్తిగా ఉన్నటువంటి అన్ని భక్తులు చెప్తారు. ముప్పరం భక్తి, వారం భక్తి, ముప్పై మూడు కోట్ల దేవతారాశి వచ్చే భక్తి ఏదైతే ఉందో అన్ని భక్తులే కాకుండా కృష్ణప్రభు చెప్పినటువంటి మూడు భక్తులు చెప్తారు. మూడు భక్తుల పూర్ణ భావమే వృతార భక్తి, వృతార భక్తి. ఆ వృతార భక్తియే ఒక బాహ్య భక్తిగా వర్ణన చేసిండు, రెండవది అనన్య భక్తిగా వర్ణన చేసిండు, మూడవ భక్తి ఏకాంత భక్తిగా వర్ణన చేసి మూడు భక్తులు కలిగినటువంటిదే ఈ యొక్క వృతార భక్తిల నాయన అని చెప్పే మాటలలో నీకు గురు శుశ్రూష నచ్చుట అది ఎట్టున్నగా ఏర్పడవినమి నరునిష్ట దైవమునకు పరిచర్యనెత్తినట్లు భక్తి తోడుతాను, గురుమూర్తి కత్తి తోడుతాను, నిరతము మరమలలేక నీవు చేసి లేని ఈ గురుబోధ మరియు సద్గురువు చెప్పేటువంటి గురుబోధ మరియు సద్గురు నీకు నేర్పేవు అని చెప్తాడు. ఉత్సాహ భక్తి గురు శుశ్రూష. ఆ శుశ్రూష విధానము ఆత్మాంగ తత్వ. ఆ టైం లేదు నాకు, పది నిమిషాలు ఎక్కువ. మీరు అందరికీ తెలుసు ఆ శుశ్రూష విధానము మీరు చేసేది కాబట్టే ఇంత పుణ్యపురుషులు మరి జన్మేపు కలిగినటువంటి వారు చక్కగా ఉంటారు. మాకు సంతోషం, ఎంతో మహానందం, పరమానందం ఈ యొక్క పురాణం కానీ ఈ సేవలో ఉన్నటువంటి భాగ్యవంతులము ఆయన పాదపద్మం గోమయ్యో శివయ్యో ముగ్గురు జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాం ఈ స్థానం దొరికింది మనందరికీ. అదొకటి గుర్తు పెట్టుకోవాలి మనం అందరూ. అటువంటి చేసినటువంటి ఆ పుణ్యము బాహ్య భక్తికి అది చెప్తే రెండవ భక్తికి ఏం చెప్పిండు, అనన్య భక్తి చెప్పింది కృష్ణప్రభు. గుర్తుపెట్టుకోండి కథ ఒకసారి. జలము నడపాయనని జలచరము నీవు సత్శిష్యుడు వృజలినొక పీఠముపై నిలిపి ఇతరము మాని గురువునే వచ్చుతుంది సద్యుక్తులనే దత్తునమ్మి కలకాలమే రీతి కడుపుతనే కొడుకు తల్లి తండ్రి దొర తాత దైవమంతునే గురువునే కొడుకుతుంది. గురువు అంటే మామూలు అనేటువంటి విషయంలో మీరు రాలేదు, ఆ సంస్కారం కంటే గురువు అని చెప్పింది మీ అందరికీ. ఇంకా మూడో భక్తి అనన్య భక్తి అంటే జలం నడమాయతనం జలచరం నుండి ఈ చేప బయట పెడితే ఎంత కొట్టుకుంటాడి ప్రాణం పోతుందో అని ఎట్లా కొట్టుకుంటుందో, జలంలో ఉన్నప్పుడు ఎంత కేలి విలాసంగా దిగి అది ఉన్నటువంటి స్థానాన్ని ఎంత కేలి విలాసంగా జలంలో తిరిగి బ్రతుకుతుందో, అటువంటి జలాన్ని గురించి మరి బయట తెలిసినటువంటి చేప ఎంత కొట్టుకుంటుందో, గురునామ స్మరణ లేనటువంటి వారు, గురువు చేరినటువంటి వారు, ఉపదేశ పద్ధతి పొందినటువంటి వారు ఆ యొక్క జ్ఞానాన్ని అఖండ జ్ఞానాన్ని పొందలేరు. దానికి మరి ఈ జన్మరైతే సిద్ధిదాన్ని పొందలేరు అందరూ కూడా అనేటువంటి చెప్పినటువంటి అనన్య భక్తికి జనం నడవాలి కందాంతం. మూడవ కందాంతము పిండ బ్రహ్మాండము రెండు మీ రెండులోన రెండు అహంగై మీ ఖండములు నాలుగు అఖండంలో పేరు కుమారరామ తండ్రి. ఇది తెలిపిన గంగే తల్లి, ఇది తెలిపిన గంగే తండ్రి. పిండాండ వ్యవహారం చెప్పాలి, పిండాంలో జీవుడు ఎట్లుంది చెప్పాలి, మొత్తం త్రికోణం సింహాసనం సిద్ధార్థ సమస్త వేద పరిషం చక్ర సంచారిణి అద్వైత స్వదగ్ని మంగళం పూర్ణ ప్రభాశోభితం శాంతం శ్రీ గురు పంకజం భజమన చైతన్య చంద్రోదయం. నీలో ఉన్నటువంటి ఆ పరమాత్మ నాలో సంపదం దర్శనమైన నాలో ఉన్నటువంటి పరమాత్మ తెలియజేసేటువంటి వాడు గురువు. ఏమంటారు దాన్ని? స్థావరం జంగమం వ్యాప్తం యత్కించి చరాచరం సంపదం దర్శనమైన తస్మై శ్రీ గురవే నమః. త్వం అనేటువంటి నీవెవరు తెలియజేసి నీ యొక్క జన్మదుఃఖం నుండి విడిపడేటువంటి పూర్ణత్వం కలిగించినటువంటి గురువు అంటాడు. రెండవది తత్పదం దర్శనమైన ఖండమండలాకారం వ్యాప్తమైన చరాచరం. తత్పదం దర్శనం తత్ అంటే అది, అదే కానీ దాని నామరూప క్రియ లేనటువంటి అచల స్థితిలో ఉన్నప్పుడు ఈ సృష్టి అంతా ఏది రానప్పుడు ఉన్నటువంటి స్థితి అచల అచల స్థితిలో ఉన్నటువంటి వాడు ఆ పరమాత్మ. బహుశా ప్రజాయితే కావాల్సింది అయింది. అందులో వచ్చిన మనం అందరం అదంతా చెప్పాలంటే నాకు ఏడా ఒక్క నిమిషం రెండు నిమిషాలు కొట్టాలని చూస్తాను, దగ్గర కావాలి గంట కొట్టాలని చూస్తాను. అయినా కూడా ఈ లాస్ట్ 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 అయిపోయింది కదా. మరి మీరు అంతవరకు వచ్చినాడు ఎక్కువ కొట్టేవాళ్ళు ఎక్కువ. అఖండమైనటువంటి తత్వాన్ని తత్వం దర్శనమైన తస్మై శ్రీ గురవే నమః. చిన్మయం వ్యాప్తం సర్వం త్రైలోక్యం సచరాచరం అస్తిత్వం దర్శనమైన తస్మై శ్రీ గురవే నమః. పిండాండం ఉన్నటువంటి పిండాండంలో ఉన్నటువంటి జీవత్వాన్ని నేను కర్తను, నేను భోక్తను, నేను అంతా నాది నాది అనేటువంటి నేననే అహంకారం చేత మానవుడు ప్రతి ప్రతి వ్యవహారాన్ని రూపంలో తీసుకొని ఆ జీవత్వం ఏదైతుందో నువ్వు జీవుడవు, ఈశ్వరుడు, నువ్వు బ్రహ్మవురా, నీవు మహావాక్య విచారణ ద్వారా బ్రహ్మని నేనని అరిచతుర్వేద మహావాక్యం నాకు మన బ్రహ్మం మన భద్రాపనిషత్ ఆ బ్రహ్మనే నియమం చెప్పడానికి నిర్దేశంగా ఉపనిషత్తు వాక్యాన్ని అనువాదంగా తెలుగు చెప్పినటువంటి పూర్ణబోధ వాక్యాన్ని చెప్తాను నీకు. అటువంటి అఖండమైనటువంటి తత్వాన్ని తెలియజేసినటువంటి వాడు జీవుడి, జీవుడు, జీవుడ ద్వారా నువ్వు బ్రహ్మమే, నీవు దేవుడవే అని చెప్పి ఆ బ్రహ్మనే నీవని చెప్పేటువంటి పూర్ణబోధ వాక్యాన్ని చెప్పి అహం పరిపూర్ణమైన బ్రహ్మ విద్యకు యోగ్యమైన కాయం ఈ కాయం నీకు సరిపూర్ణమైనటువంటి జన్మ మళ్ళీ రాదు నీకు. బ్రహ్మ విద్యకు యోగ్యమైన కాయం నందు సాక్షి ఉన్నది. అహమనే పదమునకు అర్థమకు అహం నీవే రా, బ్రహ్మం నీవే అని చెప్పి నీకు నీకు అఖండంలో ఎరకలు కనరా నాకు అందమైనటువంటి స్థితిలో పనిచేసినటువంటి వాడు ఏకాంత భక్తి. ఈ మూడు భక్తులే గురుతార భక్తిన్ శరణం వ్యక్తి మరి మా యుక్తిన్ బోధ చేయుమా పుణ్య పురుషామ పోష సాధించడానికి ఈ ముఖ్య సాధన ఏంటో చెప్పుతానని వారి యొక్క శరణాగతి పూర్ణ శరణాగతి ఒక ఖండార్థం అయితే రెండవ ఖండార్థం అదే ఉంటుంది. విశేషంగా దర్శనం అర్థం చేసుకోవాల్సిందిగా ప్రార్థన. శరణాగతి శిష్యుని కరుణాంత దృష్టి చేత కానీ మోదమున ముప్పుడిగా మృదువాక్యములను పరమదయానందు భక్తాలను సంశయంతో బాధింపదను. పరిపూర్ణం ఒకటి, నేను ఎరుక అనేది ఒకటి ఉందో పరిపూర్ణం ఎరుక ఎరిగి ఎరుక మనం ఈ పెద్దలందరూ చెప్తారు. అదంతా నాకు ఇచ్చిన అవకాశం అయిపోయింది. అధ్యక్షులు వారు నిలబడరు. వారికి కూడా నేను బకాసులాగా నేనే తింటానంటే బాగుండదు, చెప్తే అంటే చెప్పాలి. జై సద్గురు బ్రహ్మ మహారాజుకి, గుణాలు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.